కడప జిల్లా మైదుకూరు అసెంబ్లీ నియోజకవర్గం అమ్మగానపల్లి గ్రామంలో బస్సు యాత్ర ప్రారంభించారు ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల. ఈ సందర్భంగా కేంద్ర మాజీ మంత్రి శ్రీమతి డాక్టర్ కిల్లి కృపారాణి గారికి కాంగ్రెస్ కండువా వేసి కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించిన అనంతరం అక్కడున్న జనసమూహాన్ని ఉద్దేశించి ప్రసంగించారు డాక్టర్ కిల్లి కృపారాణి.
భరించలేక మరలా వారి గారాల పట్టి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ చేతుల మీదుగా మరలా ఈ కండువా వేసుకుంటే తల్లి ఒడిలో నిద్రపోయినంత హాయిగా ఉంది. ఒక్కసారి ఆలోచించండి, వేరే విషయాలకు నేను పోదలుచుకోలేదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగురవేసి షర్మిలమ్మ అన్న జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు అంటే దానికి ప్రధాన కారణం నేటి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ షర్మిలమ్మ అని నేను అంటాను. ఎందుకని పార్టీ అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు, అన్న అష్ట కష్టాల్లో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎత్తిన జెండా దించకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 3200 కిలోమీటర్లు ఎండనక వాననక భర్తను విడిచి, ఇల్లును విడిచి, చిన్నారులైన తన బిడ్డను విడిచి పర్యటనలు చేసి జగనన్న వదిలిన బాణాన్ని వైఎస్ఆర్సీపీ పార్టీని ఆశీర్వదించండి, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయండి అని తిరిగి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసిన ప్రధాన వ్యక్తి వైఎస్ షర్మిలమ్మ. దీన్ని మనం అందరం ఒప్పుకోవాలి. అయితే షర్మిలమ్మ నిస్వార్థంగా ప్రతిఫలాన్ని ఆశించకుండా నిస్వార్థంగా సేవ చేస్తే దైవమే దైవదూత ద్వారా సాక్షాత్కరించి ప్రతిఫలాన్ని ఇస్తుంది అని ప్రభు జీసస్ చెప్పారు. ఆ మాట కట్టుబడి శ్రీమతి సోనియా గాంధీ గారు దైవమైతే దైవదూత ద్వారా, రాహుల్ గాంధీ గారు, మల్లికార్జున ఖార్గే గారి ద్వారా ఈ కాంగ్రెస్ పార్టీ కండువాను కప్పి, అమ్మా షర్మిలమ్మ, నీ నాన్న నమ్మిన పార్టీ, నీ నాన్న ఉన్న పార్టీ, నీ నాన్న బాగుపరిచిన పార్టీ, 2 సార్లు ముఖ్యమంత్రిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని బలపరిచిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి తనిగా దేశ సమగ్రత కోసం, సమైక్యత కోసం, లౌకికవాద పరిరక్షణ కోసం నిరంతరం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.